హాయ్ అండి. లాస్ట్ బుధవారం వచ్చేసి నేను చూశారు కదా, ఇంకా ట్వెల్వ్ థర్టీకి లేచి స్నానం చేసేసాను. స్నానం చేసేసి గ్రైండర్లో పప్పు వేసాను. పెసరపప్పు బూరెలు అయితే వండుతున్నాము.
మా
స్వామి సన్నిధానానికి ఒక రెండు వందల బూరెలు అయితే వండమన్నారు. మరి ఆ టైం అప్పుడు లెగిస్తే కదా ఇంకా రెండు వందల బూరెలు అయితే వండుతామనేసి.
పెసరపప్పు
బూరెలు చేయాలంటే చాలా కష్టం అనమాట. కొంచెం చాలా పని ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది.
పడుకునే
పడుకునే ముందు పదకొండు గంటలకి పప్పు అయితే నానబెట్టేశాను. పన్నెండున్నరకి లేచి ఇంకా స్నానం చేసి గ్రైండర్లో పప్పు వేసుకున్నాను.
గ్రైండ్
పప్పు ఏంటంటే కొంచెం నలిగి నలగనట్టే ఉండాలి. పప్పు నలిగిన తర్వాత తీసేసి ఇంకా కొంచెం ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలా ఇడ్లీ పెట్టుకోవాలన్నమాట. తర్వాత మినప్పప్పు వచ్చేసి బియ్యము మినప్పప్పు దోశ పిండి ఎలా పట్టుకుంటామో అలా గ్రైండర్లో వేసి పట్టేసాను. ఇడ్లీ పెట్టుకున్నాం కదా, ఆ ఇడ్లీ వచ్చేసి చక్కగా చల్లగా అయిన తర్వాత ముక్కలు చేసేసి మిక్సీలో వేసుకుంటే రవ్వలాగా అవుతుంది. ఆ రవ్వ తీసుకొచ్చి చక్కెర పాకంలో వేసుకొని నేను కిలోన్నర పెసరపప్పు వేసుకున్నాను.
కలుపుకోవాలి.
కిలోన్నర చక్కెర వేసుకొని పాకం తీసుకొని కొంచెం చక్కెర కరిగి ఒక తీగ పాకం లాగా వచ్చేటప్పుడు ఆ పెసరపప్పు రవ్వ లాంటిది వేసుకొని బాగా కలిపేసి కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి.
బియ్యము
మినప్పప్పు దోసపిండిలాగా కలుపుకున్నాం కదా, అందులో బెల్లం వేసుకొని కలుపుకొని ఇంకా మనం ఈ పెసరపప్పు పాకంలో వేసుకున్నాం కదా, అది బూరెలాగా చేసుకొని బూరెలాగా చేసుకొని మనం శనగపప్పు బూరెలు ఎలా వేసుకుంటామో ఇంకా దోసపిండిలో బూరెలు అనేవి వేసుకోవాలి.
పన్నెండున్నర
నుంచి స్టార్ట్ చేస్తే ఫోర్ అయ్యిందనమాట. రెండు వందల బూరెలు అయితే క్యారేజ్కి ఎత్తి ఉంచాను. ఇంకా మా స్వామి వచ్చి తీసుకువెళ్తున్నారు. ఏవైనా కొన్ని చేస్తే సన్నిధానానికి సరిపోవు కాబట్టి ఇలా ఎక్కువ ఎక్కువే చేశాను అనమాట. చూశారు కదా, ఒక క్యాన్డ్ పాయసం, వడలు, ఇప్పుడు ఒక రెండు వందల బూర్లు. ఫస్టే బూర్లు చేశాను, వీడియో పెట్టడం లేట్ అయిపోయింది.
బూరెలు అయితే తీసుకు
తీసుకెళ్తున్నారు, ఎలా వస్తాయి ఏంటి అనేది టెన్షన్తో ఉన్నానన్నమాట. సో స్వామి అయితే ఒక్క బూరి కూడా తీసుకురాలేదు. చాలా బాగున్నాయి అంట బూర్లు, అందరు తినేసారు.
ఇంకా
స్వామి వెళ్ళిపోగానే మళ్ళీ నేను స్నానం చేసి ఇల్లంతా మాపు వేసి, బుధవారం కదా మళ్ళీ అయితే చక్కగా పూజ అయితే చేసుకున్నాను. సో బూరెలు కనుక నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా పెసరపప్పు.
పప్పు బూరెలు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Bye bye.